Welcome to my channel Hello Madanapalle. ఇక ఈ వీడియోలో అయితే మనం మదనపల్లి టమాటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్ అయితే ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఇక ముందుగా మొట్టమొదటిసారి యాక్షన్ స్టార్ట్ అయ్యే ఈ భాగ్యలక్ష్మి మండి జీపీఆర్, ఎన్ఎస్ఆర్, మదీనా, జేబీటీ, ఈ కేవీఆర్, పీవీఆర్, ఎస్ఎంబి. ఇక్కడ ఈ లైన్ చూసుకుంటే దిగుమతి అయితే కొన్ని మండీలకి నిన్నలాగా వచ్చినా కూడా కొన్ని మండీలు దిగుమతి అయితే పెరగడం జరిగింది. ఇంకా కింద పక్క కూడా T V S, C M H, K A, K G N, M R, S G S, T L D. ఇక్కడ ఈ లైన్ చూసుకున్నా కూడా ఇక్కడ కూడా దిగుమతి సేమ్, కొన్ని మండీలు పెరిగినా కొన్ని మండీలకి అయితే సేమ్ నిన్నలాగే వచ్చింది. టోటల్ మీద చూసుకుంటే నిన్నకంటే దిగుమతి అయితే ఒక ట్వంటీ పర్సెంట్ అయితే దిగుమతి పెరిగింది. ఇక ఇరవై శాతం దిగుమతి అయితే పెరగడం జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే ఇప్పటి వరకు అయితే పది మండీల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే, ముందుగా ఈ పొడికాయలు పది మండీల యాక్షన్ మొత్తం పూర్తయింది. పొడికాయలు చూసుకుంటే ఇవి నూరు రూపాయలు, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. నూరు రూపాయల నుంచి అయితే నూట ముప్పై వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. ఇక మిక్సింగ్ కాయలు ఇవి చూసుకుంటే ఇవి నూట యాభై రూపాయల నుంచి మొదలై నూట అరవై, నూట డెబ్బై, రెండు వందలు, రెండు ఇరవై, రెండు ముప్పై, రెండు యాభై వరకు అయితే మిక్సింగ్ కాయలు పలికాయి. నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే మిక్సింగ్ కాయలు పలికాయి. One fifty rupees to two fifty రూపాయలు మిక్సింగ్ కాయలు. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి రెండు వందల యాభై రూపాయల నుంచి మొదలై రెండు అరవై, రెండు డెబ్బై, రెండు ఎనభై, రెండు తొంభై, మూడు వందల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవి పలికాయి. రెండు యాభై నుంచి మూడు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు పలికాయి. Two fifty rupees to three hundred rupees second quality మీడియాలు. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఇవి మూడు వందల నుంచి మొదలై మూడు పది, మూడు ఇరవై, మూడు ముప్పై, మూడు నలభై, మూడు యాభై వరకు అయితే ఈ క్లాస్ కాయలు పలికాయి. మూడు వందల నుంచి మూడు యాభై వరకు అయితే క్లాస్ పలికాయి. మూడు వందల నుంచి three hundred rupees to three fifty rupees class item పలికాయి. ఇక ఈరోజు అయితే ఈ పది మండీల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత టాప్ రేట్ చూసుకుంటే ఒక మండీలో మూడు అరవై పలికింది. ఒక మండీలో చిన్న ఐటమ్ ఒక ఇరవై క్రేట్ల ఐటమ్ మూడు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్ పలికింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ధర చూసుకుంటే ఒక యాభై అరవై రూపాయలు అయితే ధర అయితే తగ్గడం జరిగింది. ఇంకా చూద్దాం, ఇంకా పది పదహైదు మండీలు యాక్షన్ స్టార్ట్ అవ్వాల్సి ఉంది. అవన్నీ యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత నా నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసిన. ఈ వీడియో అంతవరకు మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.